విద్యార్థులను అన్ని క్రీడల్లో రాణించాలని తిరుపతి జిల్లా క్రీడల అధికారి సయ్యద్ సాహెబ్ పేర్కొన్నారు. ఆదివారం స్థానిక శ్రీనివాస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లోని ఇండోర్ హాల్లో ఆంధ్రప్రదేశ్ స్కూల్స్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇంటర్ డిస్ట్రిక్ట్ జూడో ఛాంపియన్షిప్ క్రీడలను ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల నుంచి వచ్చిన విద్యార్థులు పాల్గొన్నారు. ఈ పోటీలో గెలుపొందిన విద్యార్థులకు గాను బహుమతులు అందజేస్తున్నామని తెలిపారు.
బాలగజానన మహాగణపతే మహాగణపతే పాహి గజానన పాహి గజానన గౌరీ నందన బాలగజానన.
మన జూడో అసోసియేషన్ తిరుపతి జిల్లా జూడో అసోసియేషన్ ప్రెసిడెంట్ మన కిరణ్, కిరణ్ అంటే జన్ కిరణ్ అంటే అందరికీ పరిచయం. సో అలాగే మన చంద్ర గారికి, అందరికీ పేరు పేరున పీడీలకు, పీఈటీలకు, అలాగే కోచ్లకు, ఈ యొక్క కార్యక్రమంలో అందరూ ఎవరైతే పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో అందరూ ముందుకొచ్చారో అందరికీ పేరు పేరున వాళ్ళకు నేను నా యొక్క నమస్సుమాంజలు. అలాగే ఈ యొక్క ఇంత తక్కువ టైంలో మన జిల్లా స్కూల్ గేమ్ అసోసియేషన్ ఆఫీస్ బేరర్స్ చాలా చక్కగా అరేంజ్మెంట్స్ అయితే ఏమి, ఆర్గనైజేషన్ అయితే ఏమి, అంత పేపర్ వర్క్ అంత చక్కగా వీళ్ళు కమిటీగా ఏర్పడి చాలా బాగా.
Complete sir.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి జిల్లాలో 68వ AP School Game Federation under 14 boys and girls judo inter district tournament ఈ స్టేట్లో first state level tournament Tirupati జిల్లాలో కండక్ట్ చేయడము చాలా సంతోషంగా ఉంది. ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్ 13 జిల్లాల నుంచి కూడా ఈరోజు జిల్లాకి 20 మంది తరపున 260 మంది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. చాలా చక్కగా అండర్ 14లో డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి స్టేట్ నుంచి అంతర్జాతీయ టోర్నమెంట్కి, గుజరాత్లో జరగబోయే అంతర్జాతీయ టోర్నమెంట్కి జూడో స్పోర్ట్స్ గేమ్స్కి అండర్ 14లో ఇచ్చేసినటువంటి వీళ్ళందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ చక్కగా ఈరోజు రేపు జరిగేటువంటి ఈ యొక్క జూడో టోర్నమెంట్లో చక్కగా ప్రాక్టీస్ చేసి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి అందరూ కూడా నేషనల్ స్థాయికి వెళ్ళాలని చెప్పి బెస్ట్గా సెలెక్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఫిజికల్ డైరెక్టర్స్ కావచ్చు, అంపైర్స్ కావచ్చు, ఎలాంటి పార్షియాలిటీ లేకుండా బెస్ట్ టీంని సెలెక్ట్ చేసి జాతీయ స్థాయిలో కూడా ఎంపిక కావాలని చెప్పి వాళ్ళందరినీ కూడా మరో.